బైబిల్ గ్రంథంలో ఒక మాట చదువుకుందాం. నిర్గమకాండం ఇరవై ఐదవ అధ్యాయం ఎనిమిదవ వాక్యాన్ని చదువుకుందాం.
నేను వారిలో నివసించున్నట్లు
నేను వారిలో నివసించున్నట్లు వారు నాకు పరిశుద్ధ స్థలమును నిర్మింపవలెను.
వారు నాకు పరిశుద్ధ స్థలము నిర్మించవలెను.
Praise the lord, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మా మహిమ కలుగును గాక. దేవుడి వాక్యముల ద్వారా మనతో మాట్లాడును గాక. ఆమేన్, హల్లెలూయా. దేవుని వాక్యం ఈ పగటికాల సమయంలో మనతో సెలవిస్తుంది ఏంటంటే, దేవుడు ఎవరి మధ్యనైనా నివసించాలి, దేవుడు మా మధ్యలో నివసించాలి అని ఎవరైనా కోరుకుంటే వారు ఒక పరిశుద్ధమైన ఒక స్థలాన్ని నిర్మించాలి. Praise lord, హల్లెలూయా. పరిశుద్ధ స్థలము అంటే ఎట్లా ఉంటుందండి? పరిశుద్ధ స్థలం అన్ని స్థలాలు ఉంటాయి. ఒక ఇల్లు కడతాము, లేకపోతే ఒక ఒక మందిరం నిర్మిస్తాము, ఆయన కొరకు ఒక గుడి కడతాము. కానీ పరిశుద్ధ స్థలము ఏదైనా అని మనం ఎలా అంటాము, ఎలా నిర్మిస్తాము అని కనుక మనం ఆలోచిస్తే, మోషే ఒకసారి ఒక గొర్రెల మందను మేపుకుంటూ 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 ఒక కొండ మీదకి ఎక్కాడు. ఇక్కడ కొంచెం ఈ గొర్రెల కొద్దిగా మేత బాగుంది, ఇక్కడైతే కొంచెం ఈ మంద మంచిగా మేస్తుంది అని మేపుకుంటూ మేపుకుంటూ ఒక పర్వతం మీదకి ఎక్కినప్పుడు, ఆ పర్వతం మీదకి ఎక్కి ఆ ఆ వైపుగా వెళ్దాము అని అనుకున్నప్పుడు ఒక పొదలో ఒక అగ్ని మండుతున్నది. అంత ఇట్లా చిదుగులాగా, అంత చెత్త చెదరము, ఇట్లా ఇనుగులాగా ఉన్నటువంటి ఒక చీదారంలాగా ఉన్న ఆ స్థలంలో వాటి మధ్యలో ఒక మంట మండుతున్నది, ఒక అగ్ని మండుతున్నది. కానీ ఆ పొద కాలిపోవట్లేదు. అక్కడ ఉన్న కంప కానీ ఇంకా చెత్త కానీ ఏది కూడా కాలిపోవట్లేదు. అప్పుడు మోషే ఇట్లా మళ్ళీ మళ్ళీ చూసి ఆశ్చర్యపోయి, ఇదేంది అక్కడ మంట మండుతున్నది, అక్కడ ఉన్న పొద కాలిపోవట్లేదు, ఇదేంటబ్బా ఇంత ఆశ్చర్యంగా అని ఇక్కడ జరుగుతున్నది అని చెప్పి దాన్ని ఇంకా దగ్గరికి వెళ్ళి చూద్దాము, అసలు ఇక్కడ ఎట్లా ఈ మంట మండడం ఏంది, ఆ పొద కాలిపోకపోవడం ఏంది, ఏంది ఈ విచిత్రం అని దాన్ని చూద్దాము అని ఒక రెండు అడుగులు అటు వేసిన వెంటనే దేవుడు స్వరమెత్తి మాట్లాడుతూ, మోషే మోషే, నువ్వు ఇక్కడికి రావద్దు, ఇది పరిశుద్ధ స్థలము. Praise the lord, హల్లెలూయా. ఒకవేళ నువ్వు ఇక్కడికి రావాలి అని అనుకుంటే నీ చెప్పులను విడిచి రమ్ము. Praise lord, హల్లెలూయా. ఇప్పుడు మనం ఇంట్లో ఏంటంటే, ఇంటిని కూడా ఈ మధ్యకాలంలో ఎవరైనా ఇల్లు మంచి కట్టుకుంటున్నారు. ఇంతకుముందు రోజులు కాదు, ఇల్లు మంచిగా ఒకరిని చూసి ఒకరు నీట్గా కట్టుకుంటున్నారు. కింద ఫ్లోరింగ్ అంతా మార్బుల్స్ కానీ టైల్స్ కానీ వేసుకొని, ఆ పైన ఫాల్ సీలింగ్లను చేసుకొని చాలా నీట్గా ఇల్లు కట్టుకుంటున్నారు.
మరి ఇలా నీట్గా ఇల్లు కట్టుకుంటున్న వాళ్ళే ఒకవేళ వాళ్ళకి ఏదైనా ఆఫీస్ ఉందనుకోండి, దాన్ని ఇంకా ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఇంకా నీట్గా ఆఫీసు నిర్మించుకుంటున్నారు. మరియు ఇంట్లో పడినట్టుగా ఇంట్లో ఉన్నట్టుగా ఎట్లా పడితే అట్లా ఉండకుండా ఆఫీస్ అంటే ఒక సిస్టమేటిక్గా మాట్లాడడం కానీ ఏ వస్తువు ఎక్కడ ఉండాలో చాలా మరి జాగ్రత్తగా మనం నీట్గా ఉంచుకుంటారు ఆఫీసు. ఇంటికంటే కూడా నీట్గా ఎలా అంటే అందరూ ఆఫీస్ అంటే దాదాపుగా అందరూ పెద్దోళ్ళే వస్తారు కాబట్టి ఎంప్లాయీస్ వస్తారు, ఒక ఏది పెద్ద పెద్దవారే వస్తారు కాబట్టి ఇంకా నీట్గా సిస్టమేటిక్గా అంతా ఉంటుంది. ఇంట్లో ఏముంది, పిల్లలు అందరూ ఉంటారు కాబట్టి ఎంత చెప్పినా కానీ ఆ పిల్లలు ఏది ఎక్కడ పెట్టాలి, ఈ వస్తువు అక్కడ వేయడం ఇక్కడ వేయడం ఇలా ఉండొచ్చు. మరి అలాగనే దేవుని యొక్క ఆరాధన స్థలం ఈ ఇంటి కంటే ఆ ఆఫీసు కంటే ఇంకా ప్రత్యేకమైనది కాబట్టి ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన ఏమంటున్నాడంటే నీ చెప్పులను బయట విడిచి రమ్ము. ఎందుకంటే ఇది నువ్వు నిలి నువ్వు రావాలి, నువ్వు అడుగు పెట్టాలనుకుంటున్న స్థలము పరిశుద్ధ స్థలము. Praise the lord, హల్లెలూయా. అంటే ఈ చెప్పుల యొక్క అర్థము ఏమిటనంటే ఒక మనస్సును కూడా మనసులో కూడా ప్రోక్షింపబడిన హృదయం. Praise the lord, హల్లెలూయా. ప్రోక్షింపబడిన హృదయం ఏంటంటే తనను తానే విమర్శించుకొని వాళ్ళట్లా వీళ్ళిట్లా ఇవే కాకుండా, ప్రభా నువ్వు ఇలా చెప్పావు కానీ నేను చేయలేకపోయాను, నువ్వు చెప్పిన దానికి వ్యతిరేకంగా చేశాను, కాబట్టి నన్ను క్షమించు, నన్ను నూతనపరచు, నువ్వు నన్ను పరిశుద్ధపరచు అని అడిగేటటువంటి ఒక మనస్తత్వమే చెప్పులను విడిచి ఆయన దగ్గరికి రావడం. Praise the lord, హల్లెలూయా. మన మొండి పట్టుబట్టి ఆయనకు వ్యతిరేకంగా నడుచుకుంటా, లేకపోతే నాకు దేవుడు ఏం మేలు చేయలేదు, నేను ఎప్పటి నుంచో ఆయన ఆరాధిస్తున్నా, నేను ప్రతి సమస్య చెప్తూనే ఉన్నా, ఇలాంటి దాంతో కాకుండా ఆయన చెప్పిన దాంట్లో ఎక్కడ మనం చేసి చెప్పింది చేయకుండా తప్పిపోతున్నామో అది మళ్ళా మనం గమనించుకొని, మనల్ని మనం గమనించుకొని, మనల్ని మనం విమర్శించుకొని ఆయన సన్నిధిలో అగపడడం ఏదైతే ఉన్నదో చెప్పులను విడిచి ఆయన పరిశుద్ధపరిచిన పరిశుద్ధుడైన దేవుడు నివసిస్తున్న ఆలయంలో అడుగుపెట్టడమే చెప్పులు విడిచి ఆయన మందిరంలో అడుగుపెట్టడం. మన హృదయంలో కూడా ఆయన ఆరాధించే స్థలము ఒక పవిత్ర స్థలం అని భావించడమే ఒక పరిశుద్ధ స్థలముగా దాన్ని నిర్మాణించడం, నిర్మించడం. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. ఆయన చెప్తున్న మాట, నేను వారి మధ్యలో నివసించున్నట్లు వారు ఒక పరిశుద్ధ స్థలము నా కొరకు నిర్మించవలెను. అంటే ఒక స్థలాన్ని ప్రత్యేకించాలి. Praise lord, హల్లెలూయా. పరిశుద్ధ స్థలం నిర్మించడం ఏందో తెలుసా? పరిశుద్ధ స్థలం, పరిశుద్ధ స్థలం అంటే ఆయనను ఆరాధి ఆయనను ఆరాధించే స్థలం అని ఒక ఒక భూమిని, ఒక స్థలమును ఒక ఇంటిని ఏదైనా సరే, ఒక పాక కావచ్చు, ఒక డేరా కావచ్చు, ఒక టెంట్ కావచ్చు, ఆ స్థలం అంతటిని ఇది దేవుణ్ణి ఆరాధించే స్థలం అని మనం భావించి అక్కడ ప్రార్థించినప్పుడే దేవుడే దాన్ని పరిశుద్ధపరచుకుంటాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మనం హృదయంలో ఇది ఆయన ఆరాధన స్థలం అని దాన్ని కేటాయించినప్పుడే ఆయనే దాన్ని పరిశుద్ధపరచుకుంటాడు. అసలుకు దేవునికి నివాస స్థలము, పరిశుద్ధ స్థలము నిర్మించాలన్నాడు చూడండి. అసలైన నివాస స్థలము మనుషుని హృదయమే. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. మనుషుని హృదయమే ఆయనకు అసలైన నివాస స్థలం. ఒక ఇద్దరు వ్యక్తులు, ఈ చివరి మాట చెప్పి నేను ముగిస్తాను. ఒక ఇద్దరు వ్యక్తులు దేవుని మందిరం దగ్గరికి వచ్చారు, దేవుని ఆరాధించాలని వచ్చారు. కానీ ఒక వ్యక్తి మాత్రం సరాసరి ఆ గేటు తీసేసుకొని ఆ బయట ఉన్న ప్రహరీ గోడ దగ్గర ఉన్న ఆ గేటు తీసుకొని ప్రహరీ గోడ లోపలికి వచ్చి ఆవరణము దాటి పరిశుద్ధ స్థలంలో అడుగుపెట్టి ప్రార్థన చేస్తున్నాడు. ప్రభా, నేను ఎన్ని భక్తి కార్యాలు చేస్తున్నానో, వారానికి రెండు మార్లు ఉపవాసం ఉంటున్నాను, నా సంపాదన అంతట్లో పదో వంతిస్తున్నాను, నేను చాలా పవిత్రంగా ఉంటున్నానయ్యా, నువ్వు చెప్పిన ఆజ్ఞలన్నిటినీ నేను అనుసరిస్తున్నాను ప్రభా అని ప్రార్థన చేస్తున్నాను. అంతవరకు ఓకే, అంతవరకు దేవుడు వింటున్నాడు, సరేలే మరి నేను చెప్పింది నువ్వు చేస్తున్నావు మంచిదేలే అని వింటున్నాడు. కానీ ఆ రెండో వ్యక్తి ఉన్నాడు చూడండి, ఇద్దరు దేవుని మందిరానికి వచ్చారు కదా, ఒక వ్యక్తి ఏమో లోపలికి వచ్చి ప్రార్థన చేస్తున్నాడు, ఇంకొక వ్యక్తి బయట ఉన్నాడు కదా. ఆ వ్యక్తిని చూసి ఈ మందిరం లోపల ఉన్న వ్యక్తి ప్రార్థించి ప్రార్థించి ఒక మాట అంటాడు, ఆ మందిరము బయట ఉన్న ఆ సుంకరి వలె నన్ను ఉంచనందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నా. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అంటే అర్థం, ఆయన భక్తి లేదు కాబట్టి, ఆయనకు నాకున్నంత పరిశుద్ధత లేదు కాబట్టి, ఆయనకు నాకున్నంత భక్తి లేదు కాబట్టి, నేను అనుసరిస్తున్నట్టుగా ఆయన ఆజ్ఞలను, నీ ఆజ్ఞలను అనుసరిస్తలేడు కాబట్టి ఆయన బయట ఉన్నాడు, నేను లోపలికి వచ్చాను. అలా లోపలికి నన్ను వచ్చేటట్టుగా చేసినందుకు నీకు స్తోత్రం చెల్లిస్తున్నాను. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. అయితే దేవునికి అది ఇష్టంగా లేదు, అది ఇష్టం అనిపించలే ఆయనకు. నువ్వు ఎలాగ నా మందిరంలో అడుగు పెట్టావో, నువ్వు ఎలాగా నా ఆజ్ఞలను అనుసరిస్తున్నావో అలాగనే అతడు కూడా అనుసరించాలని నువ్వు కోరుకోవాలి. కానీ అతడు అనుసరించలేకపోతున్నాను, నేను అనుసరిస్తున్నాను కాబట్టి అతనికంటే నేనే ఉత్తముణ్ణి అని నిన్ను నువ్వు అనుకోవడం కానీ, ఆయన అనుకోవడం ఏంటి, ఇతన్ని ఇతనే అనుకోవడం ఏంటి అని చెప్పి ఆ మందిరము బయట ఉన్న అతని విషయము దేవుడు ఆలోచించినప్పుడు అతడు ప్రార్థిస్తాడు, అయ్యా నేను పాపిని, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా, నన్ను క్షమించు, నా బలహీనతలను క్షమించండి, నన్ను పరిశుద్ధపరచండి అయ్యా, నీ మొ నీ వైపు ముఖము కూడా ఎత్తలేకపోతున్నా.
నీ మందిరం వైపు నేను ముఖము కూడా ఎత్తలేకపోతున్నాను ప్రభా, నీ ఆలయంలో నేను అస్సలే అడుగు పెట్టలేను అని ప్రార్థించినప్పుడు దేవునికి ఆ ప్రార్థన చూసినప్పుడు చాలా దయనీయంగా, చాలా ఆయన మనస్సు కదిలించబడి, అయ్యో వీడు ఇతడు ఈ స్థితిలో ఎందుకు ఉండాలని చెప్పి తనను పరిశుద్ధపరిచి ఈ మందిరంలో అడుగుపెట్టిన వాని కంటే కూడా ఎక్కువగా పరిశుద్ధపరిచి అంటాడు, ఆ ఈ మందిరంలో అడుగు పెట్టిన వాని కంటే కూడా బయట ఉండి తను తాను తగ్గించుకొని ప్రార్థన చేసుకున్న వాడిని ఇతని కంటే ఎక్కువగా నీతిమంతునిగా తీర్చి ఆయన అంటాడు, లోపల మందిరంలో అడుగుపెట్టి తనను తాను హెచ్చించుకున్న వాని కంటే కూడా మందిరము బయట ఉండి తను తాను తగ్గించుకొని ప్రార్థన చేసిన వాడు ఇతని కంటే అతడు ఎక్కువగా నీతిమంతునిగా తీర్చబడి ఇంటికి వెళ్ళెనని రాయ ఆయన వాక్యం ద్వారా మనకు తెలియపరుస్తున్నాడు. ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. కనుక ఆయన మందిరములో అడుగు పెట్టడం, ఆయన ఆజ్ఞలను అనుసరించడం మాత్రమే కాకుండా మనల్ని మనం విమర్శించుకోవడం, మనల్ని మనం తగ్గించుకోవడం చాలా ఉత్తమమైనది. మరి ఎక్కువగా దేవుడు మనల్ని పరిశుద్ధపరుస్తాడు. ఏంటంటే మనం ఆయన నీతి వాక్యాలు అనుసరిస్తే కొంతవరకు పరిశుద్ధపరచబడతాము, కానీ ఆయన మనను పరిశుద్ధపరచాలని అనుకొని పరిశుద్ధపరిస్తే మరి ఎక్కువగా పరిశుద్ధపరుస్తాము, పరిశుద్ధపరచబడతాము, మరి ఎక్కువగా నీతిమంతులుగా మనం తీర్చబడతాము. కాబట్టి ఆ విధంగా ఆయన ఎదుట మనం మనం తగ్గించుకునే మనస్సును మనం పొందుదుముగాక. దేవుడి వాక్యములను దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా.